ప్రభునందు ప్రియమైన డోను వాస్తవ్యులకు మా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలంలో జీవితం గురించి చాలా విలువైన జీవితం. మనం మార్గంలో ఎలాంటి అలాగా మరి ఎన్నో మరి మందు తాగుతూ ఇలాగా మత్తులో అనేకమైన మార్గాల్లో మనం వెళ్ళిపోతున్నాం. రేపేమి సంభవించునో మీకు తెలియదు. మీరు ఇంతలోనే కనబడి అంతలోనే మాయమైపోవు ఆవిరి వంటి వారని దేవుని వాక్యం సెలవిస్తుంది. విలువైన జీవితము చేతులారా పతనము చేసుకుంటున్నాడు మానవుడు. కళ్ళు త్రాగుట, మరి అలాగే మందు తాగుట, అలాగే మరి గోవా, గుట్కా, తంబాకు ఇలాంటివి అనేకమైన వ్యసనాల చేత మానవుడు సతమతమైపోయి మరి అనేకమైన ప్రమాదాల్లో చిక్కుకొని పోతున్నాడు. అందుకే దేవుడు విలువైన జీవితము జీవించమన్నాడు ఈ భూమి మీద. విలువైన జీవితము జీవించకుండా మధ్యలోనే మానవుడు అంతమైపోతున్నాడు ప్రియులారా. అందుకే 2020 సంవత్సరాల క్రితం ఈ భూమి మీద ప్రభు అయిన యేసుక్రీస్తు వచ్చి ఈ భూమి మీద చెప్పాడు, ఆత్మయే జీవింపజేయుచున్నది, శరీరము కేవలం నిష్ప్రయోజనము. నిష్ప్రయోజనమైన శరీరము కొరకు మరి ఇష్టానుసారమైన జీవితాలు జీవించి మానవుడు పాపము తెచ్చుకొని పాపములో మరణించి మరి మట్టి శరీరం మట్టికెళ్ళిపోయి దేవుడిచ్చిన ఆత్మ దేవుడి రాజ్యానికి వెళ్లకుండా నిత్య నరకానికి అగ్నిగుండానికి జారిపోతున్నాడు. సోదరి సోదరులారా, ఆలోచించండి ఒకసారి. ఈ ఉదయకాలం మనం ఇంటి నుంచి బయటకు వచ్చాం, డోను మరి ప్రాంతంలో వచ్చాం. మరి తిరిగి ఇంటికి పోవాలంటే మనం జీవితంలో గ్యారంటీ లేదు. మనం తీసుకుంటున్న ఒక వస్తువు, ఒక మిక్సీ కానివ్వండి, దానికి 2 సంవత్సరాల గ్యారంటీ ఉంది. ఒక టీవీ కానివ్వండి, దానికి 5 సంవత్సరాల గ్యారంటీ ఉంది. కానీ మన జీవితాలకు గ్యారంటీ లేదు. చాలా మంది పోలీసు యంత్రాంగం ఉండి చెప్తూ ఉంటారు, మీరు హెల్మెట్ ధరించండి, మీ శిరస్సులకు మంచిది, బాగుంటుంది అని చెప్తూ ఉంటారు. ఎందుకు? ప్రమాదంలో పడిపోకుండా, యాక్సిడెంట్ కాకుండా జీవించాలని. కానీ మనం నిర్లక్ష్యం చేసి మనం పోతూ ఉంటాం. కానీ అనేకమైన విధాలుగా మనము మరి చనిపోయి పాపములోనే ఈ తనువు చాలించుకొని చనిపోయిన తర్వాత మట్టి శరీరం మట్టికి వెళ్ళిపోతుంది. దేవుడిచ్చిన ఆత్మ దేవుని రాజ్యానికి వెళ్లకుండా నిత్య నరకానికి అగ్ని గుండానికి జారిపోతుంది. అది గమనించిన దేవుడు 2024 సంవత్సరాల క్రితం ఈ భూమి మీదకి వచ్చాడు. ఆయన మానవుడుగా 33.5 సంవత్సరాలు జీవించి తన పరిశుద్ధమైన రక్తము చిందించి మానవులకు అందరికీ ఆయన మార్గదర్శి అయ్యాడు. నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప ఎవడునూ తండ్రి యొద్దకు రాడని దేవుని వాక్యము సెలవిస్తుంది. అవును ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు తన యవ్వన రక్తాన్ని చిందించి సర్వమానవాళి పాపములు పరిహరించడానికి వచ్చాడు. సర్వ పాప పరిహారో రక్త ప్రోక్షణ ఆవశ్యకం తద్రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగమన్నాడు. సర్వమానవాళి పాపము హరించబడాలంటే ఒక పరిశుద్ధుని రక్తం చిందించాలి. అందుకే ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ భూమి మీద పరిశుద్ధుడుగా, పవిత్రుడుగా, నీతిమంతుడుగా వచ్చాడు. ఈ భూమి మీద నీతిమంతుడు ఒకడు లేడు, ఒకడు లేడు. అందరూ పాపము చేసి ఆ దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని మరి దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైన సోదరి సోదరులారా, మరి మీరు ఈ ఉదయకాలం ఈ శబ్దయంత్రం ద్వారా వింటున్న ప్రతి మాట కూడా ప్రభు అయిన యేసుక్రీస్తులో మీరు నమ్మి బాప్తిసం పొంది రక్షణ తీసుకొని ప్రభు పాపినైన నన్ను క్షమించమంటే ఆయన క్షమించాడు. ఎందుకంటే రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 9వ వచనములో యేసుక్రీస్తు ప్రభు అని నీ నోటితో ఒప్పుకుంటే అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షణ పొందురని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎంత గొప్ప దేవుడు అండి! మరి ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు మన కొరకు ప్రాణం పెట్టాడు, మన కొరకు ఆయన మార్గదర్శిగా ఉన్నాడు. మనము ఏమీ ఇవ్వాల్సిన అవసరం లేదు, కానీ విరిగి నలిగిన హృదయం చేత పాపినైనా నన్ను క్షమించు, పాపినైనా నన్ను క్షమించమంటే ఎంత ఘోర పాపికైనా క్షమించి పరలోక రాజ్యం ఇస్తా అంటున్నాడు. మరి ప్రియులారా, ఎంత గొప్ప దేవుడు అండి! ఈ ఉదయకాలము ఈ మంచి మాట, ఈ సత్య సువార్త మీరు విని ఆయన పరలోక రాజ్యం చేరాలని చెప్తూ మరి ఈ మంచి మాటలు మీరు సద్వినియోగం చేసుకుంటారని చెప్తున్నాం. ఉదయకాలమే మరి ప్రభు అయిన యేసుక్రీస్తు మీతో మాట్లాడుతున్నాడు. మరి ఈ మంచి మాటల చేత మీరు ఆదరించబడాలి, మీ కుటుంబాలు దీవించబడాలి. మీరు మారు మనసు పాప క్షమాపణ పొంది రక్షణ పొందే నిత్య జీవం వెళ్ళిపోతారు. ఈ మంచి మాటలు దేవుడు మీకు దీవించును గాక. మరి మీ కొరకు ప్రార్థన, ప్రార్థన.